ఉండు.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన హెచ్డిఎస్ మెంబర్ అయినటువంటి కోదండ కాబట్టి వాళ్ళందరికీ ఈరోజు చేయాలనే మేడం సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం బుచ్చిగారెడ్డిపాలెం గవర్నమెంట్ హాస్పిటల్ తరఫున. అదేవిధంగా ఏ విధంగా బయట మన హాస్పిటల్కి ఎంత మంచి పేరు వచ్చిందో సర్వీసులు, ఇంకా కూడా ఈరోజు ఇంకా ఈ చర్మ వ్యాధులు ఏదైతే మన దగ్గర స్పెషలిస్టులు లేవో దాదాపు.
నుంచి వివిధ స్పెషలిస్టులు వచ్చారు. వారందరికీ, స్టాఫ్కి, నా కొలీగ్స్కి మరియు ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రజలకి, మీడియా వారికి నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని ఎందుకు పెట్టామంటే స్వస్థ ఎస్ఎన్ఏ ఎస్ఎన్ఎస్పిఏ ఎస్ఎన్ఎస్పిఏ అంటే స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ ఈ అనే కార్యక్రమము. ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వము మహిళలను కేంద్ర బిందువుగా తీసుకొని మన దేశమంతా మన మోడీ గారి, మన ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారి బర్త్డే జన్మదిన సందర్భంగా ఆయన బర్త్డే పదిహేడవ తేదీ సెప్టెంబర్ పదిహేడవ తేదీ జరుగుతుంది. దాని ప్రకారము పదిహేడవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఆ ఆ క్రమంలోనే మనం ఇక్కడ మెగా వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నాము. ఈ ఎస్ఎన్ ఎస్ఎన్ఎస్పిఏ అంటే స్వస్థ నారి స్వశస్త పరివార్ అభియాన్ అని అర్థము. ఈ స్వస్థ అంటే స్వస్థ నారి అంటే మహిళ, కరమైన మహిళ. ఆ మహిళ వల్ల స్వశస్త పరివార్ అభియాన్ అంటే కుటుంబం, బలమైన కుటుంబాన్ని తయారు చేస్తుంది. అందుకే మన ఇల్లు ప్రపంచ మన దేశంలోనే మహిళలు ఆరోగ్యంగా ఉంటే వాళ్ళ కుటుంబాలు ఆరోగ్యంగా ఉంటాయి. అదేవిధంగా మహిళ ఆరోగ్యంగా ఉండాలంటే పరిశుభ్రత అంటే ఇంటి ఇంటిని ఇంటి ఇంటిలో కానీ ఇంటి ప- పరిసర ప్రాంతాలను కానీ శుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా మహిళ ఆహారాన్ని సరిగ్గా తీసుకోవాలి. అంటే న్యూట్రిషియస్ డైట్, అన్ని పౌష్టిక విలువలు అందే పదార్థాలని తీసుకోవాలి. ప్రోటీన్స్, ఫ్యాటు, కార్బోహైడ్రేట్స్, విటమిన్స్ ఇవన్నీ సమతుల్యంగా ఉన్నటువంటి స- సమృద్ధికరమైన ఆహారాన్ని తీసుకోవాలి. అదేవిధంగా నీళ్లు, వాటర్ కూడా ఎక్కువ తీసుకోవాలి. ఈ దీని ఉద్దేశం ముఖ్యంగా ఏంటంటే మా మహిళలు ఆరోగ్యం గురించే ప్రధానమంత్రి గారు దీన్ని పెట్టి ఎస్ఎన్ఎస్పి అని పెట్టారు. మహిళలు రోజు వాకింగ్ కొంత టైము కేటాయించుకొని ఉదయం కానీ సాయంత్రం కానీ వాకింగ్ చేస్తే చాలా మంచిది ఆరోగ్యానికి. అదేవిధంగా ఆ, ఒక గంట కానీ అరగంట కానీ రోజులు వ్యా వ్యాయామం చేయాలి. ఇంకా యోగా యోగా చేసినా కూడా మనసు ప్రశాంతంగా ఉంటుంది. అదేవిధంగా ఎవరికి మీకు లేడీస్కి కానీ ఎవరికైనా హెల్త్ బాగలేకపోతే వెంటనే హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ను ప- పరిరక్షించి సమస్యను తీర్చుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ ఈ క్రమంలోనే ఆ, ఈ విధంగా ఇవన్నీ అంటే మహిళలంటే మైండ్ ఫ్రెష్గా ఉండాలి, ఆ, మంచి న్యూట్రిషన్ తీసుకోవాలి. ఇవన్నీ ఉన్నప్పుడే మహిళ ఆరోగ్యంగా ఉంటుంది. మహిళ ఆరోగ్యంగా ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఆరోగ్యం కుటుంబాలు ఆరోగ్యంగా ఉన్నప్పుడు మన జిల్లాలో కూడా కుటుంబాలన్నీ ఆరోగ్యంగా ఉంటాయి. అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఉంటాయి. ఆ, మన ఇంట్లో హెల్త్ బాగుంటే ఇంకా దానికి మించిన ధనం అనేది ఏదీ లేదు. అందువల్ల ఎవ్- ప్రతి ఒక్కరూ మీ ఆరోగ్యాన్ని సంరక్షించుకోండి. ఇప్పుడు ఏంటంటే ఆ, ఎక్కువ వాకింగ్కి మీరు కేటాయించండి. వ్యాయామం మన వారంలో కనీసం వారం అంతా చేయకపోయినా వారంలో మూడు రోజులు కానీ నాలుగు రోజులు కానీ చేయండి. ఇది మహిళల గురించి. ఇంకా మన మా ఎస్ఎన్ ఎస్సిపిఏలో భాగంగా మన హాస్పిటల్లో మన డిసిహెచ్ఎస్ మేడం డాక్టర్ పరిమళ గారి ఆ- ఆదేశాల మేరకు మన హెచ్డిఎస్ మెంబర్ సహకారంతో మరియు మన డాక్టర్ సహకారంతో ఇక్కడ మెగా వైద్య శిబిరం కండక్ట్ చేయబడింది. దీనిలో వివిధ అంటే వివిధ స్పెషలిస్టులు, చెవి, ముక్కు, గొంతు, కంటి డాక్టరు, చర్ చర్- చర్మ వ్యాధుల డాక్టరు, ఆర్థో డాక్టరు, చిన్నపిల్లల డాక్టరు, మన hospital already dental doctor, gynaec doctors ఉన్నారు. మీకు మీరందరినీ పరీక్షించి మీకు తగిన సలహాలు ఇచ్చి కావాల్సిన మందులు కూడా ఫ్రీగా ఇస్తారు. ఈ అవకాశాన్ని మీరందరూ ఉపయోగించుకోండి. అదేవిధంగా ఇంకా ప్రీ క్యాన్సర్ అని అంటే oral cancer, breast cancer, cervical క్యాన్సర్కి క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా చేయబడుతుంది. మీకు ఇటువంటి ప్రాబ్లంలు ఉన్నవాళ్ళు చూపించుకోవచ్చు ఈరోజు. ఇంకా కౌర కిషోర బాలికలకు ఆ, మే- పై హైజీన్ అంటే మెన్స్ట్రువల్ హైజీన్ గురించి ఆ, కౌన్సిలింగ్ ఇవ్వబడుతుంది. అది మూడో నెంబర్లో ఇస్తాము. మీరు ఆ- ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మరియు ఇక్కడ బ్లడ్ డొనేషన్ ఈ సందర్భంగా ఎస్ఎన్ఎస్పిఎస్ సందర్భంగా బ్లడ్ డొనేషన్ క్యాంపు కూడా కండక్ట్ చేయబడుతుంది. దీనికి ఆరోగ్యవంతులైన యువకులు ముందుకొచ్చి బ్లడ్ డొనేట్ చేయండి. రెండు ప్రా